సిడ్నీ వన్డేలో భారత బౌలర్లు చెలరేగడంతో ఆస్ట్రేలియా జట్టు 236 పరుగులకే కుప్పకూలింది. Renshaw 56, captain Mitchell Marsh 41, Short 30, Head 29 పరుగులు చేయడంతో కంగారు టీం ఆ మాత్రం స్కోర్ చేయగలిగింది. భారత బౌలర్లలో హర్షిత్ రాణా 4 వికెట్లు తీయగా సుందర్ 2, సిరాజ్, ప్రసిద్ధ్, కుల్దీప్, అక్షర్ తలో వికెట్ తీశారు. తొలి 2 వన్డేలో పరాజయం పాలైన భారత్ ఈ వన్డేలో గెలిచి పరువు నిలబెట్టుకోవాలని చూస్తోంది.